Gurajala నగర పంచాయతీ పరిధిలోని జంగమహేశ్వరం పల్నాటి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఆవరణలో చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ వారు ముగ్గుల పోటీలు నిర్వహించారు. పోటీల్లో గెలుపొందిన వారికి మొదటి బహుమతి ఫ్రిడ్జ్, రెండవ బహుమతి ఎల్ఈడీ టీవీ, మూడవ బహుమతిగా మిక్సర్ గ్రైండర్ను బహుమతులుగా అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ శ్రీనివాస్ హాజరై ఆయన మాట్లాడుతూ చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ అందరికీ మనవి రాష్ట్రం ద్వారా వారు చేసిన సేవలను ప్రశంసించారు. అనంతరం డాక్టర్ అశోక్ కుమార్ మాట్లాడుతూ ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా ఆనందదాయకంగా ఉందని, నిరుపేదలకు సేవ చేయడంలో ఈ చారిటబుల్ ట్రస్ట్ ఎప్పుడూ ముందంజలో ఉంటుందని వారు తెలియజేశారు. అనంతరం ఈ ముగ్గుల పోటీలకు న్యాయం నిర్ణేతగా డాక్టర్ పద్మావతి, లక్ష్మి, శ్వేతామాధురి, రమ్య, హారిక ముగ్గులను పర్యవేక్షించి పోటీల్లో గెలుపొంది వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ బృందం మరియు జంగమహేశ్వరం గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
సార్ గారు జడ్జి. హలో హలో, జడ్జీలే తప్ప ఎవ్వరు మధ్యలో తిరగకూడదు, ఎవరు మధ్యలోకి రావద్దు, వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు.
అందరికీ లాస్ట్ ప్రైజ్ ఇస్తారు. అయ్యి ఫస్ట్, సెకండ్, థర్డ్ అందరికి.
ప్రైజ్లు వచ్చిన వాళ్ళు ఒక్కసారి ఆగాలండి, అందరు కలిసి ఒక్క పిడుగుల పుష్ప ఫ్రిజ్ ఇవ్వటం జరుగుతుందండి.
ఇప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ని అనౌన్స్ చేయడం జరుగుతుందండి. థర్డ్ ప్రైజ్ వచ్చి బాక్స్ నెంబర్ ఇరవై ఆరు Surya Mallika. Third prize. Second Pujitha thirty two inches L E D T V ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు న్యాయ నిర్ణేతలకి చిన్న మొమెంటో అండి మా ట్రస్ట్ తరపున. ఓకే.